హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? శివచరణ్ చూస్తున్నారు కదా, శివచరణ్ ఏం చేస్తున్నాడు అనేది వాళ్ళ నానమ్మతో బాలాట ఆడుతున్నాడు. ఎంత ముద్దుగా కూర్చొని ఎంత బాగా ఆడుతున్నాడు చూడండి. సో శివచరణ్ ఆడే ఆటలన్నీ చూస్తుంటే మేమైతే చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాము. ఒక గంట శివచరణ్ లేకుండా అలా బయటికి పోతే ఇంట్లో అస్సలు దిక్కు తెలియదండి, ఏదో ఇండ్లు బోసిపోయినట్టు ఉంటుంది. శివచరణ్ వచ్చాడంటే ఇంక అప్పుడే ఇండ్లు అంతా గోలగోలగా ఉంటుందన్నమాట. సో ఈ రోజు అయితే వీడియో ఏంటనేది మీకు చెప్పలేదు కదా. ఈరోజు ఈ వీడియోలో వచ్చేసి కాకరకాయ కర్రీ మీకు చూపించబోతున్నాను. కాకరకాయ కర్రీ చేదు లేకుండా ఎలా చేసుకోవాలనేది చూపిస్తున్నానండి. కాకరకాయ కర్రీ అంటే మసాలా కర్రీ అనుకుంటారేమండి, మసాలా కర్రీ అయితే అస్సలు కాదు. కొంచెం డిఫరెంట్గా పులుసులాగా చేస్తున్నాను. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఎవరైనా ఒకసారి మీరు ఎప్పుడు ట్రై చేయకపోతే ఈ పద్ధతిలో ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. సో మన ఛానల్లో రెసిపీస్ కర్రీస్ పెట్టి చాలా రోజులు అవుతుంది కదా, ఎప్పుడో శివచరణ్ పుట్టక ముందు పెట్టాను. ఇప్పుడు మళ్ళీ అప్పుడప్పుడు చూపిద్దామనేసి అనుకుంటున్నాను. ఇప్పుడైతే కాకరకాయ కర్రీ చూసేద్దాము. చూడండి, ఇక్కడ నేను కాకరకాయనైతే ఈ విధంగా కట్ చేసుకున్నాను. ఇలా రౌండ్గా కట్ చేసుకొని ఇత్తనాలు అన్నీ ఉంటాయి కదా, అవన్నీ కూడా నీట్గా తీసేసి వాటర్లో వేసి క్లీన్ చేసి పెట్టుకోండి. ఇలా నీట్గా క్లీన్ చేసుకున్న తర్వాత ఇప్పుడు వీటిని ఫ్రై చేసుకుందాము. దానికోసం స్టవ్ మీద కడాయి పెట్టుకొని ఈ కడాయిలో 2 టేబుల్ స్పూన్లంతా ఆయిల్ వేసుకోండి. ఆయిల్ ఇంతని కాకుండా మనం కాకరకాయ ముక్కలు తీసుకునే దాన్ని బట్టి ఆయిల్ వేసుకోండి. ఎందుకంటే కాకరకాయ ముక్కలు ఆయిల్లోనే ఉడకాలి, ఏగాలి. ఆయిల్లో ఏగితేనే చేదు లేకుండా ఉంటుందండి మనం కర్రీ చేసినప్పుడు. అందువలన ఇప్పుడు వేయించుకోవడానికి కొంచెం ఆయిల్ ఎక్కువే పడుతుంది. కర్రీలో మనం కొంచెం ఆయిల్ తక్కువ యూజ్ చేసుకునే పర్వాలేదు. ఈ కాకరకాయ ముక్కలు వేసుకునే ఆయిల్లో ఈ కాకరకాయ ముక్కలు బాగా ఏగేంత వరకు వేయించుకోండి. మధ్య మధ్యలో కలుపుకుంటూ లో ఫ్లేమ్లోనే వేయించుకోండి. కాకరకాయ ముక్కలు మంచిగా ఏగుతాయి. ఇలా ఒక సైడ్ కాకరకాయ ముక్కలు వేయించుకుంటూ మిగతా ప్రాసెస్ ఏంటనేది చూసేద్దాము. ఫస్ట్ అయితే పెద్ద నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు నానబెట్టుకొని పక్కన పెట్టుకోండి. తర్వాత వచ్చేసి ఈ కర్రీలోకి నేను ఇక్కడ ఎల్లుల్లి దంచుకుంటున్నానండి. మీ దగ్గర అల్లం వెల్లుల్లి పేస్ట్ ఉంటే పేస్ట్ కూడా వేసుకోవచ్చు, కానీ అల్లం వెల్లుల్లి పేస్ట్ కన్నా కూడా ఇలా ఫ్రెష్గా ఎల్లిపాయ దంచుకొని వేసుకుంటేనే కర్రీకి టేస్ట్ వస్తుంది. ఇలా ఎల్లిపాయ కూడా మెత్తగా దంచుకొని ఇది పక్కన పెట్టుకొని ఇప్పుడు ఉల్లిగడ్డ టమాటా కూడా కట్ చేసి పెట్టుకోండి. ఇక్కడ నేనైతే టమోటాలు ఒక 3 టమోటాలు పెద్ద సైజు టమోటాలు కట్ చేసి పెట్టుకున్నాను. పెద్ద ఉల్లిపాయ ఒకటి కట్ చేసి పెట్టుకున్నాను. ఒక పచ్చిమిర్చి కట్ చేసుకున్నాను ఈ విధంగా. సో ఈ కాకరకాయ ముక్కలు వేగేసరికి అవన్నీ కూడా మనం కట్ చేసి పెట్టుకుంటే టైం అనేది కలిసి వస్తుంది. మనం అన్నీ కట్ చేసుకొని కాకరకాయ ముక్కలు వేయించుకుంటుంటే కొంచెం ఎక్కువ టైం పడుతుంది కర్రీ. ఇక్కడైతే కాకరకాయ ముక్కలు ఏగినాయి చూడండి. ఈ విధంగా కాకరకాయ ముక్కలు బాగా ఏగిన తర్వాత ఇవి ఒక ప్లేట్లోకి పక్కకు తీసి పెట్టుకోండి. ఇలా కాకరకాయ ముక్కలు వేగేయాలకి మనం టమోటాలు, ఉల్లిగడ్డ ఇవన్నీ కట్ చేసి పెట్టుకుంటే కర్రీ అనేది తొందరగా అయిపోతుంది. ఇప్పుడు ఇదే పెనంలోనే కర్రీ చేసుకుంటాం కాబట్టి మళ్ళీ కొద్దిగా ఆయిల్ వేసుకొని దాంట్లోకి పోపు దినుసులు వేసుకోండి. తర్వాత వచ్చేసి కట్ చేసి పెట్టుకున్న ఉల్లిగడ్డ, పచ్చిమిర్చి కూడా వేసుకొని ఉల్లిగడ్డ ఇలా కలుపుకుంటూ బాగా వేగేంత వరకు వేయించుకోవాలి. ఉల్లిగడ్డ ఈ విధంగా వేగిన తర్వాత ఇప్పుడు ఇందులోకి ముందుగా మనం దంచి పెట్టుకున్న ఎల్లిపాయ పేస్ట్ కూడా వేసుకొని అంతా కూడా బాగా కలుపుకొని 2 నిమిషాలు పచ్చివాసన పోయినంత వరకు వేయించుకోండి. మన ఛానల్లో ఈ కాకరకాయ కర్రీస్ ఇంకా 2 రకాలు చేసి నేను అప్లోడ్ చేశానండి. ఆ వీడియోస్ ఎవరైనా చూడకపోయి ఉంటే ఒకసారి చూడండి. అలా చేసుకున్నా కూడా కాకరకాయ కర్రీ చాలా టేస్టీగా ఉంటుంది, ఎందులోకైనా చాలా బాగుంటుంది అనమాట. సో ఇప్పుడు ఇందులోకి ముందుగా మనం కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కలు కూడా వేసుకొని అంతా బాగా కలుపుకొని టమోటా అంతా కూడా బాగా మెత్తగా మగ్గేంత వరకు మగ్గించుకోవాలి. చూడండి, టమోటా ఇలా బాగా మెత్తగా అయిపోవాలి. ఇలా టమోటా మగ్గిన తర్వాత కూడా ఒకసారి గరిటెతో ఈ విధంగా బాగా కలుపుకోండి. ఇలా కలుపుకుంటే ఉడికిన టమోటా ఇంకా మెత్తగా అయిపోయి కర్రీకి గ్రేవీ వస్తుంది. ఇప్పుడు ఇందులోకి మనం తినేదాన్ని బట్టి కారం వేసుకోండి. ఇక్కడ నేనైతే 1 స్పూన్ కారము, రుచికి సరిపడా ఉప్పు, పావు టీ స్పూన్ పసుపు, 1 స్పూను ధనియాల పౌడర్ వేసుకొని ఇవన్నీ కూడా బాగా కలుపుకోవాలి. ఉప్పు తక్కువ ఉన్నా కూడా తర్వాత కూడా వేసుకోవచ్చు. ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి ముందుగా మనం నానబెట్టుకున్నాం కదా ఆ చింతపండు రసం వేసుకోండి. ఈ చింతపండు రసము చూసుకొని వేసుకోండి, తక్కువ ఉంటే మళ్ళీ కూడా వేసుకోవచ్చు. ఒకేసారి వేసామనుకోండి, మనం టమోటా ఎక్కువ వేసుకున్నాం కాబట్టి కూర కొంచెం పులుపు వస్తుంది. ఫస్ట్ అయితే కొంచెం వేసుకోండి, మీకు పులుపు సరిపోకపోతే మళ్ళీ కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు కొద్దిగా వాటర్ కూడా వేసుకొని అంతా కూడా కలుపుకొని ముందుగా మనం వేయించి పెట్టుకుని ఆ కాకరకాయ ముక్కలు కూడా వేసుకొని అంతా కూడా కలుపుకోండి. ఇప్పుడు ఇందులోకి మీకు కావాలంటే కొంచెం బెల్లం కానీ చక్కెర కానీ వేసుకోవచ్చండి. బెల్లం కానీ చక్కెర కానీ వేసుకుంటే కనుక కొంచెం పులుపు అటు ఇటు అన్నా కూడా కర్రీ మాత్రం బాగుంటుంది. ఇక్కడ నేనైతే బెల్లం కానీ చక్కెర కానీ ఏది వేయట్లేదండి, ఎందుకంటే మా ఇంట్లో బెల్లం చక్కెర వేస్తే అస్సలు తినరనమాట. ఫస్ట్ మా హస్బెండ్ తినడు. సో అందువలన నేనైతే బెల్లం కానీ చక్కెర కానీ ఏమీ వేయలేదు. మీకు కావాలంటే కొంచెం వేసుకోవచ్చు. సో చూస్తున్నారు కదా, ఇక్కడ కర్రీ అయితే ఆల్మోస్ట్ రెడీ అయింది. కాకరకాయ కూడా బాగా ఉడికిపోయిందండి, తొందరగానే ఉడికిపోతుందండి. ముందుగా మనం వేయించుకున్నాం కాబట్టి కాకరకాయ తొందరగానే ఉడికిపోతుంది. ఇప్పుడు మీరు టేస్ట్ చేయాలంటే టేస్ట్ చేసి ఉప్పు, కారం, పులుపు ఏది తక్కువ ఉన్నా కూడా కొద్దిగా వేసుకొని మళ్ళీ ఒకసారి కలుపుకొని కొద్దిసేపు ఉడికించి స్టవ్ ఆఫ్ చేసుకోవచ్చు. మీకు కావాలంటే కొంచెం కొత్తిమీర కూడా వేసుకోవచ్చు. నాకైతే ఇక్కడ కాకరకాయ కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుంటున్నాను. టేస్ట్ అయితే చాలా బాగుందండి. రాయి సంగటి అన్నం లేక మాత్రం అదిరిపోతుంది అనమాట టేస్ట్ అయితే. ఇప్పుడు నేనైతే ఈ కర్రీ రాయి సంగటి చేశాను. సో ఈ కాకరకాయ కర్రీ మీకు నచ్చిందని అనుకుంటున్నాను. తప్పకుండా ఎవరైనా ట్రై చేయకపోయి ఉంటే ఒకసారి ట్రై చేసి చూడండి.
సో ఇక్కడ చూస్తున్నారు కదా మీరు శివచరణ్ ఏం చేస్తున్నాడు అనేది. శివచరణ్ మాత్రం అస్సలు నిద్ర రాదండి. ఇప్పుడు టైం వచ్చి 11:30 అవుతుంది నైట్. నేను శివచరణ్ పడుకోబెట్టి ఈ బట్టలు ఐరన్ చేసుకుందాం అనేసి అక్కడ పెట్టాను. కానీ పడుకోకుండా ఆ బట్టలన్నీ పీకి కింద వేస్తున్నాడు చూడండి. అస్సలు పడుకోవట్లేదండి. ఇప్పుడు శివచరణ్ని పడుకోబెట్టి నేను ఏ టైం అన్నా కానీ ఆ బట్టలు ఐరన్ చేసి పడుకోవాలి. పడుకుందాం నానంటే అస్సలు పలకట్లేదు. ఆయన ఆటలే ఆయన ఆడుతున్నాడు. నెక్స్ట్ క్లిప్లో చూడండి శివచరణ్ ఏం చేస్తున్నాడు అనేది.
దా, బొజ్జుకుందాం రంక. ఓ, టైం ఎంత అవుతుంది అనుకుంటున్నావు? 11. బొజ్జుకుందాం నాన్న, బొజ్జుకుందాం నాన్న.
పోదామా?
పోదామంటే వెళ్ళాడు. ఇప్పుడు ఏడికి వెళ్తావు? 11 టైం, ఏడికి వెళ్ళేది? పడుకుందామంటే దిగనంటావు, మళ్ళీ పోదామంటే అప్పుడే దిగుతున్నావు.
ఏం చేస్తాడు?
ఏం చేస్తాడు? పోదామన్నావు కదా, ఇంకెళ్తున్నాడు.
నాతో సంబంధం లేదారా?
నువ్వు ఎలాగొస్తావులే, నేను పోతేని. పో. డై చూడు, చక్కగా డోర్ కాడే పోతాడు. ఏడికి పోతావు ఈ టైంలో? ఈ టైంలో ఏడికి పోతావు నాన్న? టైం ఎంత అవుతుంది అనుకుంటున్నా? అక్కడ చూడు, టైం చూడు, టైం చూడు అక్కడ ఒకసారి.
డాన్స్ చేస్తున్నాడు.
టైం చూడు ఒకసారి, మళ్ళీ వెళ్దువు. ఈ టైంకి నువ్వు వెళ్ళాలంటావు. ఇంక వా, ఆ రూమ్లో వా. కూలర్ మళ్ళీ తిప్పుదువు పా. పా, బజ్జుకుందువు పా నాన్న ఇంకా. ఏమ్మా? గూ గూ.